హర హర మహాదేవ్ శంభో శంకర్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము 25 సెక్టార్ నుంచి వెళ్ళి కూడా మనకు సంబంధించిన బ్యాగులు సామాన్లు కూడా అక్కడ పెట్టేసి స్నానం చేయడానికి అయితే triveni sangam దగ్గరికి పోతున్నాం. చాలామంది ఓపిక లేకుంటే ఎక్కడ పడితే అక్కడ స్నానాలు చేస్తారు. కాదు, ఇప్పుడు మనమైతే triveni sangam అంటే సరస్వతి, గంగా, యమున ఒకటే దగ్గర కలిసే ఆ ప్లేస్కి అయితే మనం వెళ్తున్నాం. అక్కడ బోటింగ్ కూడా ఉంటుంది, బోటింగ్ కూడా చేద్దాం. చూసి మనకు అక్కడి నుంచి వెళ్ళి ఎలా ఉందనేది కూడా క్లియర్గా చూపిద్దాం. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇవాళ కొన్ని డేట్స్ అయితే అయిపోయినాయి. సో ఇక్కడ జనాలు అయితే కొంచెం తక్కువనే ఉన్నారు. triveni sangam దగ్గరికి అయితే మనం వచ్చాము. ఇక్కడ వచ్చేసి మనకు గంగా, యమున, సరస్వతి నదులు అయితే ఇక్కడే కలుస్తాయి. అండ్ చూస్తున్నారుగా, ఇది మొత్తం కూడా మనకు ఆ ప్రదేశం చాలా విశాలంగానే అయితే ఉంది. ఎటువంటి జనాలు అయితే ఎక్కువ లేరు. కానీ ఇక్కడ మనకైతే ఆ వసతులు కూడా బాగానే ఉన్నాయి. అక్కడక్కడ కొన్ని అన్నదానాలు కూడా అయితే చేస్తున్నారు. ఎవరన్నా మనకు అక్కడి నుంచి వచ్చినట్టయితే కూడా అన్నదానాలు కూడా తినొచ్చు. కాకపోతే కొంచెం చూసుకొని అక్కడిక్కడ ఎట్లా పడితే అట్లా తిన్నా కూడా కొంచెం కంఫర్ట్ మిస్ అవుతుంది కాబట్టి కొంచెం చూసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఇక్కడ మొత్తం కూడా బోటింగ్స్ కానీ అండ్ మనకు గంగా నదికి సంబంధించిన వాటర్ తీసుకోవడానికి దానికి సంబంధించిన బాటిల్స్ కానీ ఇక్కడ అమ్ముతున్నారు. అండ్ చిన్న చిన్న అవి కూడా మనకి ఇక్కడ దొరుకుతున్నాయి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఆ దగ్గరలోకి పోయి మనం బోటింగ్ అనేది కాస్ట్ ఎంత అవుతుంది ఏందనేది అయితే మనం ఒకసారి మాట్లాడుకొని దానికి సంబంధించి మనం కనుక్కొని బోటింగ్ చేయడానికి అయితే మనం ప్రయత్నం చేద్దాం. చూస్తున్నారు కదా, దీనికి మన గంగా యమునకు సంబంధించిన నీళ్లు తీసుకోవడానికి కలుషాలు కానీ ఇక్కడ కొన్ని మనకు కలర్స్ కానీ మొత్తం కూడా ఇక్కడ చిన్న చిన్న బిజినెస్ అయితే నడుస్తున్నాయి. మీకు ఏమైనా అవసరం ఉంటే కొనుక్కోవచ్చు. అండ్ ఇది వచ్చేసి అయితే మనకు ఆ గవర్నమెంట్ వాళ్ళు మొత్తం మ్యాండేటరీ చేయడానికైతే దానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే చేసుకున్నారు. అండ్ ఇది వచ్చేసి ఇది మొత్తం కూడా ఈ విధంగా ఉంది. అటు పోయి మనకు బోటింగ్కి సంబంధించిన ఎలా ఉన్నాయి, ఏ ప్రైజెస్లు ఉన్నాయి అనేది మనం కనుక్కొని బోటింగ్ అయితే చేద్దాం. ఎందుకంటే మనము బోటింగ్ చేస్తే కొంచెం ఎక్స్పీరియన్స్ వేరు ఉంటుంది. ఆ వాటర్ కూడా చాలా స్వచ్ఛమైన వాటర్, ఎందుకంటే మనకు మొత్తం ఫ్లో అవుతుంటాయి కాబట్టి ఎక్కడ కూడా ఎటువంటి డస్ట్ అయితే లేదు. అండ్ చెత్త చెదారం కూడా లేదు, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. యూపీ గవర్నమెంట్ సంబంధించి అయితే అన్ని సేఫ్టీ కూడా తీసుకుంటున్నారు. అంటే లోపలి పోయి ఏమైనా తప్పిపోకుండా ఉండడం కోసం కూడా మనకు దానికి సంబంధించిన అన్నీ అవి అయితే పెట్టేసారు. అంటే ఈడి వరకే మనకు స్నానాలు చేయడానికి అయితే పర్మిషన్ ఉంది. అవతలికి పోవాలంటే కూడా మనకు బోట్ పర్మిషన్ ఆరు వీళ్ళ పర్మిషన్ తీసుకొని అయితే మనం పోవాలి. కాకపోతే పర్మిషన్ అయితే ఇవ్వట్లేరు. మనం ఖచ్చితంగా బోటు ద్వారానే బయటకు అయితే వెళ్ళాలి. లేకపోతే ఈలోపు ఈడి వరకు మాత్రం మనం స్నానాలు చేయడానికైతే అవకాశం అవుతుంది. చూస్తున్నారు కదా, ఇక మనం ఈ నుంచి అయితే ఆ నుంచి వెళ్ళి బోటు ఎక్కే విధంగా ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ బోటింగ్కి పోయే క్రమంలో అయితే మనకు మొత్తం కూడా కింద గడ్డి అనేది అయితే వేసారు. ఎందుకంటే ఇసుక ఉంటే మొత్తం కొంచెము ఇక్కడ ఏంటంటే ఇక్కడ మెయిన్ స్నానాలు చేయడానికైతే ప్లేస్ ఇదే ఉంది. ఈ నుంచి స్నానాలు చేస్తారు కాబట్టి ఎటువంటి ఇసుక గిట్లా అంటకుండా నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే చాలా ఆ చిన్న చిన్నవి థింగ్స్ కూడా వీళ్ళు కేర్ తీసుకొని చాలా మంచిగా చేసారు. ఎందుకంటే రోడ్లు కానీ ఆ రోడ్లు కూడా నిల్వవి కాబట్టి మనకు దానికి సంబంధించి ఐరన్ సంబంధించిన షీట్స్ వేసారు. అవి కూడా ప్రతి దగ్గర కూడా పోలీసులు అయితే బందోబస్తు ఉన్నారు. ఎక్కడ కూడా ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండానైతే మంచి జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఫోటోగ్రఫీ కూడా నడుస్తుంది. అండ్ దీనికి సంబంధించి ఇక్కడ వాటర్లో చూస్తున్నారు కదా, పావురాలు అనేది చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
చూస్తున్నారా వాటికి triveni sangam దగ్గర ఉన్నాం. triveni sangam దగ్గర బోటు గురించి అయితే మాట్లాడుతున్నాం. చూస్తున్నారు కదా, మనోని పేరు శక్తి. ఆ బోటు గురించి అయితే మాట్లాడుతున్నాం. ఈ నుంచి కూడా మనకు ఒక పర్ హెడ్కి 500 రూపీస్ అయితే చెప్పారు. బట్ మనోని అడగడంతో మనకు ఒక 200 రూపీస్ పర్ హెడ్కి అయితే తీసుకుపోతున్నాడు. సో మేమైతే ఒక ఇద్దరం అయితే ఇప్పుడు వెళ్తున్నాము బోట్లో నుంచి వెళ్ళి. మరి మనోడు ఇంకెవరన్నా యాడ్ చేసుకుంటాడా ఏందనేది అయితే తెలియదు. ప్రస్తుతానికి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ఇదంతా కూడా బోట్ ఏరియా. ఇక్కడ అన్నీ కూడా పలు కొంచెం ఐడియా ఉండాలి, ఐడియా లేకపోతే మనల్ని అయితే గట్టిగానే పైసలు అయితే తీసుకుంటారు. కాబట్టి కొంచెం ఐడియా తోటి ఏదో మనం ఏది తెలియకున్నా కూడా కొంచెం తెలిసినట్టు యాక్టింగ్ చేసుకుంటా బేరాలాడైతే ఆడి ఏ మనకి అంతా తెలుసు ఇంతకుముందు వచ్చినాం అన్నట్టుగా ముచ్చట్లు చెప్పాలి. చెప్పిగా మన దారిలో మనం కొన్ని చేసుకుంటూ పోతా అంటే, ఎందుకంటే మేము ఇందాక బండ్ల మీద వచ్చినాం కదా, వచ్చినప్పుడు కూడా వాళ్ళతో అదే ముచ్చట్లు చెప్తే సో వాళ్ళు కూడా సైలెంట్గా ఉన్నారు. ఉన్న తర్వాత కూడా మనకు కొంచెం తక్కువ అమౌంట్ తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడైతే మనం ప్రస్తుతానికి బోటు దగ్గర పోతున్నాం. మన శక్తి చూస్తున్నారు కదా, ఆ బోటు నడిపించే వ్యక్తి అయితే ముందుకు పోతున్నాడు. అండ్ ఈ నుంచి చూసుకుంటే దగ్గర దగ్గర చాలా బోట్స్ అవుతున్నాయి. అండ్ ఇక్కడ పోలీస్ బందోబస్తు కూడా చాలా ఉన్నారు. ఎందుకంటే ఎటువంటి ప్రమాదాలు కూడా జరగకుండా, చాలామంది ఏంటంటే తెలిసి తెలియక కూడా మొత్తం కూడా నీళ్ళలోకి పోయి ఈత రాకుండా మునిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇక మనకైతే ఈత వచ్చి కొంచెం ఈత కొట్టే ప్రయత్నం చేద్దాం. మరి కొట్టనిస్తారా లేదో కూడా మనకు తెలియదు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చిన్న చిన్న డేరాలు వేసుకొని బిజినెస్లు అయితే చేసుకుంటున్నారు, చూస్తున్నారు కదా. సో ఇది పరిస్థితి. కానీ ఇక్కడ చిన్న చిన్న బయట ఫుడ్ అయితే మనం తినకపోవడం బెటర్, ఎందుకంటే ఆయిల్ అయితే సరిగ్గా యూజ్ చేయట్లేదని ఇందాక అబ్జర్వ్ చేసిన. సో ప్రస్తుతానికైతే మనం మన బోటు దగ్గరికి అయితే పోతున్నాం. బోటు దగ్గర పోయిన తర్వాత ఎట్లుంది ఏం కథ అనేది కూడా మనం చూద్దాం. అండ్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ చిన్న చిన్న బోట్లకు కూడా మొత్తం కూడా లైసెన్స్ ఉండాలంటే లైసెన్స్ ఉంటేనే మనకు బోట్లు అనేది నడుస్తుంది. సో ఇవి మొత్తం కూడా మనకు గంగా యమున సరస్వతి ఒడ్డున ఈ పరిస్థితి ఇలా ఉంది. చూస్తున్నారు మొత్తం కూడా మనకు డేరాలు వేసుకొని కొంతమంది ఇవి రెంట్లకు కూడా ఇస్తున్నారు. ఫర్ డేకి 1000 2000 లెక్క ఇస్తున్నారు అవి. ఇది ఇప్పుడు ఏదో కొత్తది బోట్ అయితే తయారు చేస్తున్నారు. దీనికి లైసెన్స్ వచ్చిన తర్వాతనే ఇది నీళ్ళకైతే వదులుతారట. దానికి కూడా లైసెన్స్ కూడా పెద్ద పెద్ద ప్రాసెస్ ఉన్నది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఎవరన్నా కొత్త వ్యక్తులు కనిపిస్తే ఏమంటే వాళ్ళను ప్రశ్నించడం, వాళ్ళను చెక్ చేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్లో వచ్చినప్పుడు మనల్ని కూడా అట్లనే చెక్ చేసారు. మరి మనం కూడా దొంగల లెక్క కనిపించి ఉండొచ్చేమో, బ్యాగులన్నీ చెక్ చేసారు. కానీ అంత సెక్యూరిటీ అయితే ఉండాలి. సో చూస్తున్నారు కదా మొత్తం కూడా మొత్తం బోట్లు గీట్లు అయితే బందోబస్తు అవుతున్నాయి. మరి మనోడు శక్తి మనల్ని తీసుకుపోతాడా, తీసుకుపోయి అలా ముంచుతాడా, తీసుకొస్తాడా బయటకనేది చూడాలి ఇక.
సో బోట్ ఎక్కినాక మళ్ళీ మన వ్లాగ్ అనేది అయితే కంటిన్యూ చేద్దాం. ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం బోట్లోనైతే కూర్చున్నాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి ఏంటంటే చాలామంది వస్తుంటే ఏంటంటే మనకు ఒడ్డు పక్కన అయితే గవర్నమెంట్ సంబంధించిన నల్లాలు అయితే మనకు ఫిట్ చేశారు. సో చాలామంది ఇందులోకి వస్తే రిస్క్ అని ఏంటంటే అందులోనే మనకు స్నానాలు చేస్తున్నారు. కానీ అలా చేయకండి. మనం ఇంత దూరం వచ్చి కూడా మనకు గంగా, యమున, సరస్వతి మనకు కలిసే ఇక్కడనైతే మనం స్నానం చేస్తే పుణ్యం అనేది మనకు భక్తుల నమ్మకం అండ్ తరతరాలుగా వస్తున్న నమ్మకం. అండ్ మనం ఇది వచ్చేసి ఏంటంటే కుంభమేళ, అర్ధ కుంభమేళ, పూర్ణ కుంభమేళ, మహాకుంభమేళ. ఈ కుంభమేళాలు ఏంటంటే కూడా మనకు అర్ధ కుంభమేళ అంటే 6 సంవత్సరాలకు వచ్చేది ఒకసారి, పూర్ణ కుంభమేళ అంటే మనకు 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అండ్ ఇది వచ్చేసి కూడా మనకు మహాకుంభమేళ. ఈ మహాకుంభమేళలో మనం ఇక్కడికి రావడం కూడా చాలా పుణ్యం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చేది పూర్ణ మహాకుంభమేళ. పూర్ణ కుంభమేళ అంటే 12 సంవత్సరాలు మనకు 144 సంవత్సరాలుగా పరిపూర్ణంగా మనకు చెందిన దాన్ని మహాకుంభమేళ అని అయితే అంటాం. సో ఇప్పుడైతే మనం యమునా నదిలో పోతున్నాం. ఇక్కడైతే మనకు 3 నదులు కూడా కలుస్తాయి. చూస్తున్నారు కదా, మొత్తం కూడా మనకు బోటింగ్లో ద్వారా వెళ్ళి అయితే మనము స్నానాలు అయితే ఆచరిస్తారు. సో ఎక్కడ కూడా మనకు చాలా మంది వచ్చి అక్కడిక్కడైతేనే స్నానాలు చేస్తున్నారు. అలా కాకుండా మనకు గంగా, యమున, సరస్వతి నదులో మనం స్నానం చేస్తే కూడా మనకు పుణ్యం అయితే ఉంటుంది. ఇది వచ్చేసి కూడా మనకు prayagraj నుంచి కూడా ఎగ్జాక్ట్లీ 7 నుంచి 8 కిలోమీటర్ల మధ్యలోనైతే ఉంటుంది. చూస్తున్నారుగా బోటింగ్ మార్గాల ద్వారా మనము అక్కడికి వెళ్ళైతే స్నానాలు అయితే ఆచరించడం జరుగుతుంది. సో ఈ కుంభమేళను మనం వచ్చి ఇలా దర్శనం చేసుకోవడం, స్నానం చేసుకోవడం కూడా చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఇది ఎందుకంటే మనకి ఇక్కడ ఎంత చలి ఉన్నా కూడా మనకు ఇక్కడికి రావడంతో అయితే కొంచెం చలి అనేది అయితే మనకు తగ్గుతుంది. ఎందుకంటే మనకు ఒక దృఢమైన సంకల్పం ఉంటే మాత్రం మనం ఏదైనా చేయగలుగుతాం. సో ఇక్కడైతే ఇప్పుడు పోయి మనం అయితే కొంచెం స్నానం చేసే ప్రయత్నం చేద్దాం, కొంచెం వీలుంటే మాత్రం కొంచెం స్విమ్మింగ్ చేసే ప్రయత్నం కూడా చేద్దాం. సో మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత విజువల్స్ అనేది కూడా మీకు అయితే క్లియర్గా చూపిస్తా. ఇక్కడ వచ్చేసి అయితే 3 నదులు కూడా కలుస్తాయి. అండ్ మనకు 3 నదులలో కూడా కలిసిన తర్వాత కూడా కొంచెం డిఫరెన్స్ అనేది కూడా కనపడుతుంటుంది. మనకు యమునా నది వచ్చి అయితే కొంచెం స్పీడ్గానే అయితే ప్రవహిస్తూ ఉంటుంది. సో వాటికి సంబంధించిన విజువల్స్ కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తుంటాను. ఫ్రెండ్స్, మనం మొత్తానికైతే గంగా నుంచి వెళ్ళి యమునా నదికి అయితే మనం పోతున్నాం. చూస్తున్నారుగా ఫ్లోటింగ్ అనేది కొంచెం ఎక్కువ ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు యూపీ గవర్నమెంట్ సేఫ్టీ అయితే ప్రొవైడ్ చేసింది. అంటే ఎవరైనా అనుకోని పరిస్థితులలో కూడా గంగాలో మనకు జారి పడినట్లయితే వాళ్ళు ఏమంటే సేఫ్టీ అయితే ప్రొవైడ్ చేస్తారు. చూస్తున్నారుగా మనం ఈ నుంచి చూసుకున్నట్లయితే బోటింగ్లు మొత్తం కూడా ఇక్కడ భారీ ఎత్తున బోటింగ్లు అయితే ఉన్నాయి. అక్కడ చూసుకున్నట్లయితే భారీ జనాలు ఉన్నారు. కొంచెం కెమెరా దూరం ఉండడంతో అయితే మీకు కనిపించట్లేరు. చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా గంగా, యమున, సరస్వతి కలిసే మనకు ఒక ప్లేస్ అన్నట్టు ఇది. మనం ప్రస్తుతానికి గంగా నది నుంచి వెళ్ళి యమునా నది దగ్గరికి పోతున్నాము. అక్కడ ఇంకా కొంచెం దూరం పోయినట్లయితే అటు నుంచే సరస్వతి నది అయితే వస్తుంది. చూస్తున్నారు అటు సైడ్ భారీ లైట్లతోటి మొత్తం కూడా చాలా బందోబస్తుగా అయితే పెట్టారు. చూస్తున్నారుగా మొత్తం కూడా బోటింగ్ అనేది అద్భుతమైన మనకు లొకేషన్ అని చెప్పుకోవచ్చు. వ్యూ పాయింట్ కూడా చాలా అద్భుతంగా ఉంది. స్వచ్ఛమైన నీళ్లు కూడా చాలా తీయగా ఉన్నాయి. ఎందుకంటే మనకు ఎప్పుడు కూడా ఆ పారే నీళ్ళల్లో ఎప్పుడు కూడా కలుషితం అనేది ఉండదు. చూస్తున్నారు కదా, ఇక్కడికి ఎక్కడికి కొంచెం మంది అవగాహన లేని మనకు భక్తులు కూడా కొన్ని అవి ఇవి నదులలో వేసినా కూడా ఎప్పటికప్పటికి ఫ్లోటింగ్ జరుగుతుంది కాబట్టి ఎక్కడ కూడా మనకి ఎటువంటి చెత్త చెదారం అనేది అయితే లేదు. హర హర మహాదేవ్ శంభో శంకర. ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం అనుకున్న ప్లేస్కి అయితే వచ్చాను. ఆ త్రివేణి సంఘానికి అయితే వచ్చాను. ఇక్కడ నీళ్లు చూసుకున్నట్లయితే మామూలు చల్లగా లేవు, మొత్తం కూడా డీ ఫ్రిడ్జ్లో ఉన్న చల్లగానైతే ఉన్నాయి. కాకపోతే మనకు ఒక దృఢ సంకల్పన ఉంటే మనం ఏదైనా చేయగలుగుతామని అయితే మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం మనకు ఆ కాళ్ళు కూడా మొత్తం అయితే ఫ్రిడ్జ్ అయిపోతున్నాయి, చాలా చల్లగా ఉంది. అండ్ ఇక మొత్తం మునిగినాక మన పరిస్థితి ఎట్లా ఉంటుందని చూడాలి. కానీ ఇక్కడనైతే ఇప్పుడు మనకి ఇంత చల్లగా ఉందంటే మనకు ఒకవేళ ఎండాకాలం వచ్చినట్లయితే సమ్మర్లో కూడా చాలా వేడిగానైతే ఉంటాయి అటు. ఇక్కడ చూసుకున్నట్లయితే చూస్తున్నారుగా మొత్తం కూడా భక్తులు మొత్తం ఏజ్డ్ 60-70 ఆ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా ఇందులోనే మనకైతే స్నానాలు అయితే చేస్తున్నారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాకపోతే మనకు చలి మాత్రం గట్టిగా ఉన్నది. మునిగిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది అనేది అయితే మనకైతే ఇంకా తెలియదు. సో గంగా యమున సరస్వతి త్రివేణి సంఘంలోనైతే స్నానం చేసి సెక్టార్ 25కి అయితే నేను వెళ్తున్నాను. వెళ్ళే క్రమంలో అయితే మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే క్రౌడ్ అనేది తగ్గింది మనకి. ఎందుకంటే ఇక్కడ 12th 13th మనకైతే చాలా క్రౌడ్ ఉంది. ఏం చేయాలి చూసుకున్నట్లయితే ఈ సెక్టార్లు అయితే మీరు గుర్తుంచుకోండి, క్లియర్గా చూడండి. మనకి ఈ నుంచి ఇవి మొత్తం కూడా యూపీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన సెక్టార్లు చూస్తున్నారు కదా. ఇక్కడ సంబంధించిన మనకు పోలీసులకు సంబంధించిన సేఫ్టీ ఫైర్ ఇంజన్స్ కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ ఏర్పాట్లు మాత్రము చాలా బందోబస్తునైతే ఏర్పాట్లు చేశారు. చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనకు ఇవి సౌలతులు అయితే ఉన్నాయి. సో రోడ్లు చూసినట్లయితే కూడా చాలా కొత్తగా ఉన్నాయి కదా, చూస్తున్నారు కదా. ఈ ఇసుక మీద ఎటువంటి తారు రోడ్లు కానీ సిమెంట్ రోడ్లు కానీ నిలువవు కాబట్టి మొత్తం కూడా ఐరన్ షీట్స్ తోటి అయితే రోడ్లు అయితే వేశారు, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే నేను ఆ సెక్టార్ 25కి అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నా దగ్గర ఉన్న లగేజ్ అంతా మొత్తం కూడా అక్కడ వేసి మనకు సోమేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత పొద్దున్న నుంచి కూడా తిరుగుడు అవుతుంది. ఇక తిండి అయితే తినలేదు, కొంచెం స్టెమినా అనేది అయితే డౌన్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అక్కడ మనం దేవుని దర్శనం చేసుకున్న తర్వాత కొంచెం మనము లంచ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారుగా మనకు సెక్టార్కి 25కి వెళ్ళే దారి ఆ నుంచి కూడా ఎగ్జాక్ట్లీ మనం చూసుకున్నట్లయితే కమాను శ్రీ సోమనాథ స్వామి టెంపుల్కి వెళ్ళే కమాను. ఈ కమాన్ నుంచి కూడా మనం ఎగ్జాక్ట్లీ ఒక 100 మీటర్స్ దూరం వెళ్తే మాత్రం మనకు అక్కడ ఒక టెంపుల్ అయితే కనిపిస్తుంటది. చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్లీ మనకు అక్కడ వచ్చేసి టెంపుల్ ఉంది. ఇది వచ్చేసి మనకు హనుమాను వినాయకుని గుడి, వినాయకుని గుడి పక్కన హనుమాన్ టెంపుల్ ఉంది. మనకు అందులోనే ఒక 2-3 దేవుళ్ళ టెంపుల్స్ అయితే కలిపి ఉన్నాయి. చాలా సంవత్సరాల కిందటి ఈ టెంపుల్ చాలా ఫేమస్ యూపీలో. మీరు వచ్చినట్లయితే ఇక్కడ పక్క దర్శనం అయితే చేసుకోండి. కమాన్ చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్లీ మనకు సెక్టార్ 24, 23, 25 సెక్టార్ నుంచి వెళ్ళి కూడా మనకి ఎగ్జాక్ట్లీ ఈ నుంచి వెళ్ళి ఆపోజిట్ గానే మనకి ఇక్కడ సోమేశ్వరనాథ్ టెంపుల్ అయితే ఇక్కడ ఉంది. చాలా ప్రాచీన చెందినది, అంటే చాలా మనకు కొన్ని సంవత్సరాల క్రితం టెంపుల్ ఇది. వచ్చేసి మనకు యూపీలో వన్ ఆఫ్ the ఒక ఫేమస్ టెంపుల్ ఇది. ఇది వచ్చేసి మనకి ఇందులో శివుడు ఉంటాడు. ఇది కూడా ఎగ్జాక్ట్లీ మనకు prayagraj లోనైతే ఉంటుంది. prayagraj నుంచి వెళ్ళి కూడా ఎగ్జాక్ట్లీ ఇది ఒక మనకు 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటది. triveni sangam నదికి కూడా మనకు ఎగ్జాక్ట్లీ ఇది ఒడ్డున ఒక 500 మీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటది. ఇది వచ్చేసి మనకు మొత్తం కూడా సోమేశ్వరనాథ్ టెంపుల్. ఇందులో కూడా మనకు ఆంజనేయ స్వామి గుడి ఉంటది. అందులో మనకు అక్కడ మాతా టెంపుల్ ఉంటది. అక్కడ చూసుకున్నట్లయితే మనకు శివుని టెంపుల్ కూడా పక్కనే ఉంటుంది. అండ్ మెయిన్ టెంపుల్ వచ్చేసి కూడా మనకు మెయిన్ లో కూడా శివలింగం అయితే మనకు శివలింగం రూపంలో శివుడు అయితే మనకు దర్శనం ఇస్తుంటాడు. చూస్తున్నారు కదా, ఇది చాలా కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి అయితే ఈ టెంపుల్ ఉంది. అండ్ మన కొన్ని సంవత్సరాల క్రితట కూడా మనకు గంగా యమున పొంగినప్పుడు కూడా ఈ టెంపుల్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కూడా మునిగిపోయినప్పుడు కూడా ఇదే విధంగానైతే ఉంది. టెంపుల్ చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ లోపల కూడా మనకు వచ్చేసి శివలింగం అయితే మనకు దర్శనం ఇస్తున్నాడు. శివుడు శివలింగం ద్వారా అయితే దర్శనం ఇస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మనకు ఒక శివలింగం అనేది అయితే ఉంది. హరహర మహాదేవ్ అని ఒకసారి మీరు కూడా చూసినట్లయితే కామెంట్ చేయండి. అండ్ మనకు సెక్టార్ 25 నుంచి ఎగ్జాక్ట్లీ ఇది 500 మీటర్స్ డిస్టెన్స్ లోనే మనకి ఈ గుడి అనేది అవుతుంది. చాలా అంటే చాలా ఫేమస్, యూపీలోని వన్ ఆఫ్ the famous temple. చూడడానికి చిన్నగా ఉన్నా కూడా ఫేమస్ టెంపుల్. భక్తులు అయితే చాలా వస్తుంటారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మనకు క్రౌడ్ అనేది 12th రోజు అయితే చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది, జనవరి 12th. But ఇప్పుడు కొంచెం క్రౌడ్ తగ్గింది. మనం దర్శనం చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా.
మార్నింగ్ నుంచి కూడా మొత్తం తిరగడమైంది, తినడానికి కూడా టైం లేకుండానైతే అయింది. మొత్తానికైతే డిన్నర్ టైంలో ఈవినింగ్ 6 o'clockకి లంచ్ అయితే చేసినాం. చూస్తున్నారు కదా, ఆరామ్స్గా అయితే తిన్నాం. ఇక పోయి రెస్ట్ తీసుకొని మళ్ళీ రేపటి రోజున మనం వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం.